ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఈ యొక్క రాత్రికాల సమయంలో ప్రభు చెప్పిన ఈ యొక్క వాక్యం ధ్యానించుకోబోతున్నాం. నూతన సంవత్సరంలో ఒక్కొక్క వ్యక్తి తన జీవితంలో చేయవలసిన కార్యములను కొన్ని ప్రభు ఇక్కడ హెచ్చరించున్నాడు. వాటిని మనం చూడబోతున్నాం. నేను చదువుతున్నాను, వినండి. దానికి ముందు చిన్న ప్రార్థనతో ప్రారంభించుకుందాం. జీవం కలిగిన తండ్రి, దయగల దేవా, మీ యొక్క పరిశుద్ధమైన పాదములకు స్తోత్రములు. ఈ యొక్క రాత్రికాల సమయంలో మీ యొక్క సన్నిధిలో ప్రార్థించుకుంటే మీరు ఇచ్చిన యొక్క కృపను బట్టి మీకు వందనములు చెల్లిస్తూ ఉంటున్నాను నాయన. ఎంతోమందికి లేని భాగ్యం మీరు మాకు ఇచ్చారు. దీన్ని నాయన సక్రమంగా ఉపయోగించుకుంటూ సహాయం దయచేయం. ఈ యొక్క నూతన సంవత్సరంలో మీరు మాట్లాడే మాట ద్వారా మేము బ్రతుకున్నట్లు మీరు సహాయం దయచేసి నడిపించమని యేసునామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ ప్రభు ఏం మాట్లాడుతున్నాడంటే యెహోషువ గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయము పదహైదో వచనం నేను చదువుతున్నాను, వినండి. యెహోషువ ఇరవై నాలుగు పదహైదు. ఇందులో ప్రభు కొన్ని ముఖ్యమైన విషయములను మనకి ఇందులో విశదపరిచి ఉన్నాడు అన్నమాట. యెహోషువతో ఇస్రాయేల్ మక్ ఇస్రాయేల్ ప్రజలకు వచ్చిన చిన్న తర్కవాదం, తర్కవాదం అంటే వాళ్ళకు వచ్చిన చిన్న మనసు కష్టమైన పరిస్థితి, దానిని బట్టి యెహోషువకు ఇస్రాయేల్ ప్రజలకు మధ్యలో జరిగిన ఒక చిన్న కార్యమును బట్టి ఈ పరిస్థితి ఏర్పడింది. యెహోషువ ఎలాగూ తనను కాపాడుకుంటున్నాడో ఇక్కడ మనము చూడగలము. చదువుతున్నాను వినండి. యెహోవాను సేవించుట మీ దృష్టికి కీడని తోచిన యెడల మీరు ఎవని సేవించెదరో నది అద్దరిని మీ పితరులను సేవించిన దేవతలను సేవించెదరో అమోరీయుల దేశమున మీరు నివసించుచున్నారే వారి దేవతలను సేవించెదరో నేడు మీరు కోరుకొనుడి. మీరెవరిని సేవింప కోరుకొనినను నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము అనెను. బైబిల్లో మొట్టమొదటి తీర్మానం ఇదేనమాట. ఇంతవరకు ఎవరూ ఇటువంటి తీర్మానమును తీయలేదు. అయితే ప్రభువును ఫాలో చేసి దేవునికి లొంగి ఆయన మాట ప్రకారం విని ఆయన విశ్వసించి జీవించిన విశ్వాసులు అనేక మంది. అయితే ఎప్పుడైతే వాళ్లకు వ్యతిరేక స్థితులు ఏర్పడతాయో అలాంటప్పుడు కొందరు పడుతూ లేస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ యెహోషువ అయితే మోషే కాలం నుంచి ఐగుప్తు దేశంలో నుంచి విడిపించబడి వచ్చిన ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆయన దారి తప్పింది మనం ఎక్కడా చూడలేదు. ఇక్కడ చెప్తున్నాడు ఆయన, మీరు ఎవరిని సేవింప కోరుకొనినను నేను నా ఇంటి వారును యెహోవాను సేవించదము అనెను. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలు ప్రజలతో మాట్లాడవలసిన మొట్టమొదటి మాట ఆయన మాట్లాడుతున్నాడు. ఫస్ట్, మొట్టమొదటగా ఏమని మాట్లాడుతున్నాడు? మొట్టమొదటిగా తాను ఇస్తున్నది దేవునికి ప్రియారిటీ. నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించదము అనెను. మంచి తీర్మానం తీసుకున్నాడు. ఎక్కడా పడిపోకుండా, ఎక్కడా జారిపోకుండా, ఎక్కడ విడవబడిపోకుండా నేరుగా పాలు తేనెలు ప్రవహించే దేశంలోనికి వచ్చిన తర్వాత యెహోషువ దేవునికి ఫస్ట్ అండ్ బెస్ట్, మొట్టమొదటిది ప్రతిష్టమైనది దేవునికి యెహోషువ ఇస్తున్నాడు అనమాట. ఏంటి అంటే మొట్టమొదట ఆయన చేసుకున్న తీర్మానం. ఆ తీర్మానం మొట్టమొదటి తీర్మానమే ఇది. బైబిల్లోని ఎక్కడ చూసినా ఇది మొట్టమొదటి తీర్మానం. ఈ మొట్టమొదటి తీర్మానం ఏమైందంటే ఒక బెస్ట్గా, ఒక ప్రతిష్ఠితగా, ఒక ప్రత్యేకమైనదిగా, ఒక స్పెషలైజ్డ్ వర్డ్గా యెహోషువ ఈ మాట చెప్తున్నాడు, నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించదము. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ నూతన సంవత్సరంలో ప్రభువుకు మనం ఇవ్వాల్సింది ఫస్ట్ అండ్ బెస్ట్, మొట్టమొదటిది, శ్రేష్టమైనది. ఇవి రెండు మనం ప్రభువుకి ఇచ్చామంటే ప్రభు మనల్ని ఎల్లప్పుడూ వాడుకుంటాడు. ఎల్లప్పుడూ ఆయన కనికరించి ఒక్కరోజు కూడా మనల్ని విడిచిపెట్టడు, ఆయన వాడుకుంటాడు. ఇంకా బైబిల్లో ఇలాగూ ఫస్ట్ బెస్ట్గా ఇచ్చిన వారిని ఎవరిని మనం చూస్తే హేబేలు. హేబేలు ఏం చేశాడంటే ఆదికాండం నాలుగో అధ్యాయము నాలుగో వచనం ఐదో వచనం నుంచి కూడా చదువుతున్నాను వినండి. ఆదికాండము నాలుగో అధ్యాయము నాలుగో వచనం నుంచి ఐదో వచనం చదువుతున్నాను వినండి. మీ చేతిలో బైబిల్ లేవంటే దయచేసి బైబిల్ తీసుకొని కూర్చోండి. బైబిల్ తీసుకొని కూర్చొని ఇది వినండి, ప్రభు మనతో మాట్లాడతాడు. ఆదికాండము నాలుగో అధ్యాయము నాలుగో వచనం. హేబేలు కూడా తన మందలో తొలుచూలు పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చెను. యెహోవా హేబేలును అతని అర్పణమును లక్ష్యపెట్టెను. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ హేబేలు క్రొవ్విన వాటిలో కొన్ని తీసుకొచ్చాడంట. తొలుచూలు పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిలో కొన్ని, తొలుచూలు క్రొవ్వినవి వాటిలో కొన్ని. ఫస్ట్ అంటే మొట్టమొదటి ఈయన కానుక, మొట్టమొదటి కానుక ఇస్తున్నాడు, మంచి కానుక ఇస్తున్నాడు. అందువలన ఏమైంది చూసారా? యెహోవా హేబేలును అతని అర్పణను లక్ష్యపెట్టెను. అర్పణమును కూడా సెకండ్ ఎత్తుకున్నాడు యెహోవా దేవుడు. హేబేలును మొట్టమొదటిగా తీసుకున్నాడు. ఎందుకంటే ఆయన మొట్టమొదటైంది శ్రేష్టమైనది ప్రభువుకి ఇస్తున్నాడు కాబట్టి హేబేలును మొట్టమొదటి తన లెక్కలో తీసుకున్నాడు అన్నమాట. అలాగూ ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు నేను ప్రభువుకు ఒక ప్రతిష్టమైనదిగా మొట్టమొదటిగా దేవునికి మనం ఇచ్చామంటే ప్రభు ఈరోజు కాదు, ఏ రోజుకి మనల్ని చేయవిడవుడు, ఏ రోజుకు ఆయన మనకి దూరమైపోడు, ఏ రోజుకి మనల్ని ఆయన వద్దని చెప్పనే చెప్పడు అన్నమాట. ఆ రకంగా ప్రభు మనల్ని ప్రతి ఒక్క విషయంలో తను కాపాడుతూ వస్తాడు. ఈ నూతన సంవత్సరంలో ప్రభు మనకిచ్చిన ఈ యొక్క కార్యం ఏంటంటే మొట్టమొదటిగా ఇవ్వాలి, శ్రేష్టమైనదిగా దేవునికి ఇవ్వాలి. ఇది మాత్రమే ఈ నూతన సంవత్సరంలో ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. పాత నిబంధన కాలములో యెహోషువ మొట్టమొదటి తీర్మానము శ్రేష్టమైన తీర్మానమును తీసి ప్రభు దగ్గర తాను శ్రేష్టమైన బహుమతులు పొందుకుని శ్రేష్టమైన జీవితాన్ని జీవించాడు. అదే రీతిగా హేబేలు మొట్టమొదటి కానుక శ్రేష్టమైన కానుక నర్పించి తాను ప్రభు యొక్క జ్ఞప్తిలో, ప్రభు యొక్క మాటలో, ప్రభు యొక్క మనసులో హేబేలు చోటు పెట్టాడనమాట. అలాగూ నూతన నిబంధనల్లో మనకింకా కొంతమంది వ్యక్తులు ఉన్నారు. అలాగూ ప్రభువు దగ్గర ప్రభు మనసును పట్టుకున్న వాళ్ళు, వాళ్ళు ఎవరనేది ఒక్క వ్యక్తిని గురించి మనము మాట్లాడుకుందాం. చదువుతున్నాను వినండి. మార్కు సువార్త రెండో అధ్యాయము పద్నాలుగో వచనము. ఆయన మార్గమున వెలుచు సుంకపు మెట్టునొద్ద కూర్చున్న అల్ఫయు కుమారుడగు లేవిని చూచి నన్ను వెంబడించమని అతనితో చెప్పగా అతడు లేచి ఆయనను వెంబడించెను. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, అంతకు ముందు వరకు ఆ లేవిని ఎంతోమంది వచ్చి పిలిచి ఉంటారు, దేని దేనికో పిలిచి ఉంటారు. ఒకవేళ వస్తానని చెప్పుండొచ్చు, వెయిట్ చేయండి అని చెప్పుండొచ్చు, మీరు పోండి నేను తర్వాత చూసుకున్నానని చెప్పుండొచ్చు, ఇట్లాగ ఉండొచ్చు. అయితే యేసుక్రీస్తు ఆ సుంకపు మెట్టున అల్ఫై కుమారుడు లేవిని చూచి నన్ను వెంబడించమని అతనితో చెప్పగా అతడు లేచి ఆయన వెంబడించెను. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది ఆత్మీయ జీవితానికి ఆ లేవికి పిలువబడిన మొట్టమొదటి పిలుపు. పిలుస్తుండగానే, పిలుపు వస్తుండగానే తాను ఏం చేశాడు చూసారా? మొట్టమొదటిగా లోబడాడు, ఆయన వెంబడించాడు, సమస్తమును విడిచిపెట్టేశాడు అండి. ఒకే క్షణములో, ఒక క్షణములో మొత్తాన్ని విడిచిపెట్టి ఆయన వెంబడించాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము దేవునికి ఇవ్వాల్సింది మొట్టమొదటిది, ప్రధానమైనది, శ్రేష్టమైనది, ప్రత్యేకమైనది మనం దేవునికి ఇవ్వాలి. కాబట్టి మన జీవితంలో కూడా మొట్టమొదటి స్థానం ప్రభువుకి ఇచ్చామంటే, శ్రేష్టమైనదిగా ప్రభువుకి ఇచ్చామంటే ప్రభు మనల్ని ఒక్కరోజు కూడా వదిలిపెట్టడు. అక్కడ చూసామంటే హేబేలు తన అర్పణమును తీసుకొచ్చినప్పుడు అర్పణాన్ని ప్రభు సెకండ్ టైం దా అంగీకరించాడు, కానీ ఫస్ట్ హేబేల్ని ఎత్తుకున్నాడు, హేబేల్ని అంగీకరించాడు అనమాట. అలాగ మన జీవితాన్ని మనం ప్రభువుకు అర్పణించుకున్నామంటే ఫస్ట్ ఫస్ట్గా ఫస్ట్ అంటే ఈ నూతన సంవత్సరం ఒకటో తారీఖు మాత్రమే ఫస్ట్ కాదు. ఈ నూతన సంవత్సరంలో మనము ప్రభువుకు అర్పణించేది ఫస్ట్ కాదు.
మనము నిద్రపోయి లేచే ఒక ఆ గడియ మొట్టమొదటి గడియ. ఆ మొట్టమొదటి గడియలో ప్రభువుకు మనం బెస్ట్గా ఇవ్వాలి. అలాగే మనం ఆఫీస్కి బయలుదేరి వెళ్తున్నామంటే ఆ బయలుదేరే సమయం మొట్టమొదటి గడియ. ఆ మొట్టమొదటి గడియలో దేవునికి బెస్ట్గా ఇవ్వాలి. ఆఫీస్ నుంచి ఇంటికి వస్తున్నామంటే అది మొట్టమొదటి గడియే. ఆ మొట్టమొదటి గడియలో ప్రభువుకు బెస్ట్గా ఇవ్వాలి. ఈ రే ఈ రకంగా అనేక మొదటి స్థానంలో ఉన్నాయి. అలాగ మనం చూసుకున్నామంటే ఇరవై నాలుగు గంటల తర్వాత మరుసటి దినం పుడుతుంది, అది మొట్టమొదటిగా. అలాగనుకుంటే పన్నెండు గంటల తర్వాత హాఫ్ డే పుడుతుంది, అది మొట్టమొదటిగా. అలాగనుకుంటే మూడు గంటలకు ఒకసారి జాము పుడుతుంది, అది మొట్టమొదటిగా. ఇలాగ ప్రతి ఒక్క విషయంలోనూ మనము ప్రభువుకి శ్రేష్టమైనదిగా మనము చేయుచు రావాలి. అలాగనుకుంటే ఒక నిమిషము తర్వాత ఒక నిమిషము, ఒక సెకండ్ తర్వాత அடுத்த సెకండ్, ఇంకో సెకండు, ఇలాగ వస్తూనే ఉంటాయన్నమాట. అంటే మనం అలాగూ ఆలోచించామంటే ఒక్కొక్క second, each second is the first, ఒక్కొక్క సెకండ్ మొట్టమొదటిదే. ఆ మొట్టమొదటి మొట్టమొదటి సెకండ్లో ప్రభువుకు మనము శ్రేష్టమైనది అవ్వాలి. ఒక్క సెకండ్లో మనం ఏమండి చేయగలుగుతామో అని చెప్పి మనం అనుకోవచ్చు. చేయుటకు ఎన్నో ఉన్నాయి. అయితే ఒక్క విషయం మాత్రం చెప్తాను వినండి. మన తలంపులను ఒక్కొక్క నిమిషము ఆయనపై పెట్టామంటే ఎలాగూ ఎలాగూ అని మనం అనుకోవచ్చు. ఒక్కొక్క తలంపును ఒక్కొక్క సెకండు ఆయనపై ఉంచామంటే, అంటే దానికి బైబిల్లో ఒక మంచి ఉదాహరణ ప్రభువు ఇచ్చాడు. దావీదు రాసిన కీర్తనలు మొదటి గ్రంథము, అందులో చెప్పబడి ఉంది, దివారాత్రములు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. దివారాత్రములు దివారాత్రములు ఎలాగూ మనము దేవుని వాక్యమును ధ్యానించగలము? రాజైన దావీదు అంత గొప్ప రాజు, అంత బిజీ మ్యాన్, అంటే అన్ని పనులతో ఉండే ఆ యొక్క రాజే దివారాత్రములు ప్రభు వాక్యమును ధ్యానించేవాడంట. దివారాత్రము దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు. అంటే చదువుతున్నాను వినండి, కీర్తనల గ్రంథం ఒకటో అధ్యాయం రెండో వచనము, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు.
అప్పుడైతే ఒక్కొక్క సెకండ్ మనం దేవుని వాక్యం ధ్యానించలేమా? ఖచ్చితంగా ధ్యానించగలము. ముఖ్యంగా నేను ఒక విషయం చెప్తున్నాను చూడండి. ఎవరైతే ఇంటి దగ్గర ఉంటున్నారో, ఎవరైతే లీవ్ వేసుకొని ఉంటున్నారో వాళ్ళకందరికీ ప్రభు ఇచ్చే ఒక గొప్ప భాగ్యం, ఒక మంచి తరుణం ఏంటంటే ఆయన్ని ధ్యానించుకోవడానికి. ఒకవేళ పలు రకములైన పని బాటలో మనం ఉంటున్నాము, ఆఫీసులో ఉంటున్నామంటే ఆ పని అయిపోయిన ఆ పని అయిపోయిన తక్షణమే ప్రభువు యొక్క వాక్యమును మన తలంపులో తెచ్చుకొని ఆయన ధ్యానించగలము. ఈ రీతిగా మన మొట్టమొదటి స్థానమును ప్రభువుకిచ్చి ప్రభువు నామమును మనం గణపరచామంటే ఆయన మనం మనల్ని గణపరుస్తాడు. ఎలాగూ హేబేలు తీసుకొచ్చిన ఆ యొక్క అర్పణమును ఆయన అంగీకరించాడో, అర్పణమును తాను అంగీకరించక ముందు హేబేలును అంగీకరించాడు. ఎంత గొప్ప విషయం అది. శరీర రీతిలో పాపములో పడిపోయిన ఆదాము అవ్వలకు పుట్టిన రెండో కుమారుడు, పాపంలో పుట్టిన కుమారుడు తాను మంచి కార్యము చేసిన దాని వలన ప్రభు సన్నిధిలో ఎలాగ అంగీకరించబడాడో చూడండి. మనము అలాగ మంచి చేశామంటే ప్రభు మనల్ని అంగీకరించుకుంటాడు. ప్రార్థించుకుందాం. జీవం కలిగిన తండ్రి, దయగల దేవా, మీ యొక్క పరిశుద్ధమైన పాదములు స్తోత్రములు. ఈ యొక్క నూతన సంవత్సరంలో మేము మా ప్రభు మా యొక్క తీర్మానములు ఎలాగుండాలి, మా మొట్టమొదటి కథ మేము మొట్టమొదటిగా మీకేమివ్వాలి, శ్రేష్టమైనదిగా ఏమి ఇవ్వాలనేది మీరు నాయన ఈ మూడు ఉదాహరణలతో మాకు చెప్పారు. ప్రభువా, ఈ ఉదాహరణల ద్వారా మా యొక్క జీవితాలను మార్చుకొని ఆ ప్రకారం నడుచుకొని మీ దగ్గర ఆశీర్వాదం పొందుటకు సహాయం దయచేయమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వేడుకొంచున్నాను జీవం కలిగిన తండ్రి, ఆమేన్.